Praise Lord. March 23వ తేదీ 2024. ఈ రోజు దేవుని వాగ్దానం: ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 14వ వచనం. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును. తన నోరు కాచుకొనువాడు తనను కాపాడుకొనును. ఊరికే మాటలాడువాడు తనకు నాశనమును తెచ్చుకొనును. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును. తన పెదవుల ఆదాయము చేత వారు తృప్తి నొందుదురు. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును. తన నోరు కాచుకొనువాడు తనను కాపాడుకొనును. ఊరికే మాటలాడువాడు తనకు నాశనమును తెచ్చుకొనును. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును. తన పెదవుల ఆదాయము చేత వారు తృప్తి నొందుదురు. నోటి ఫలము చేత మనుషులు మేలును అనుభవించును. తన నోరు కాచుకొనువాడు తనను కాపాడుకొనును. ఊరికే మాటలాడువాడు తనకు నాశనమును తెచ్చుకొనును. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును. తన పెదవుల ఆదాయము చేత వారు తృప్తి నొందుదురు.